ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఇప్పుడు ఒక పెద్ద సెన్సేషన్ వార్త ఒకటి వైరల్ అవుతుంది. అసలు ఈ అమ్మాయిని ఎందుకు టార్గెట్ చేశారు ఈ దుర్మార్గులందరూ? ఎప్పటి నుంచో ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరగకూడని నీచాలన్నీ జరుగుతున్నాయి. అవన్నీ చేస్తున్న సందీప్ ఘోష్ కూడా. అంతేకాదు, సంజయ్ రాయ్ని పావుగా వాడుకుంటూ ఆ బాధితురాల మీదకు ఉసుగొలిపాడు. అయితే దీని వెనకాల ప్రభుత్వం కూడా ఉన్నట్టుగా చాలా చాలా గట్టిగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే ఒక లేడీ ప్రొఫెసర్ ఇప్పుడు సిబిఐకి కొన్ని విషయాలు చెప్పిందట. అయితే గత కొన్ని రోజుల్లో ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో కొంతమంది ట్రైనీ డాక్టర్స్ని, జూనియర్ డాక్టర్స్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అయితే వాళ్ళకి వచ్చే విజిటింగ్ ప్రొఫెసర్స్ అన్ని వాళ్ళందరూ కూడా వీళ్ళ శ్రమను దోచుకుంటున్నారు. వాళ్ళు చేస్తున్న పని తప్పంటారు, చేయక చేయకపోతే తిట్టుతూ ఉంటారు. ముప్పై గంటలు నలభై గంటలు డ్యూటీలు వేయటం, వాళ్ళు ఏం చేసినా కూడా తప్పనటం, అనవసరంగా పేషెంట్స్ బాధపడుతుంటే అది వాళ్ళ మీదకి తోసేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే బాధితురాలు ఒకరోజు ఇవన్నీ భరించలేక ఎదురు తిరిగి ఏం చేస్తుందో ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుందా అంటూ ఆమె తన మెరిట్ కోసం, తన ఒక ఉనికి కోసం చాలా పోరాడింది. కానీ అప్పటితో ఆ గొడవ సద్దుమణిగిపోయిందని అందరు అనుకున్నారు. కానీ ఆ సంఘటన జరిగిన రెండు నెలల తర్వాత ఈ బాధితురాలు ఈ రకంగా ఇంత ఘోరంగా చనిపోయింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇక్కడ కోర్టు వాళ్ళ ముందు కూడా ఆవిడ ఇదే విషయాన్ని చెప్పడానికి సిద్ధపడుతుంది. కాకపోతే అసలు వీళ్ళ వెనకాల అసలు గొడవ ఏంటనేది తెలియటం లేదు. ఇక్కడ సందీప్ ఘోష్ చెప్పిన విషయాన్ని సంజయ్ రాయ్ అడ్వాంటేజ్ గా తీసుకుని తన కామ కోరికలను నెరవేర్చుకున్నాడా, లేకపోతే సందీప్ ఘోష్ వేరే ఉద్దేశంతో బాధితురాల మీదకి వీడిని ఉసిగొల్పాడా అనేది తెలియటం లేదు. అంతేకాదు ఫ్రెండ్స్, అక్కడున్న చాలా మంది స్టాఫ్ మెంబర్స్ చాలా విషయాల్లో మాకు ఏ రకంగానూ క్లారిటీ లేదని చెప్పటము జరిగింది. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి లింకప్ అయ్యి మొత్తానికి తీగ లాగితే డొంక కదులుతుందనేది ఈ విషయంలో అసలు పర్ఫెక్ట్ అని మనం చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ అమ్మాయి కేసు మరొక వారం రోజుల్లో ఒక వీడిన వీడిపోయిన మిస్టరీ లాగా బయటపడితే మాత్రం అంతకన్నా హ్యాపీనెస్ మరొకటి ఉండదు.